అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన హోమియోపతి మేడం భారతి మేడం గారికి, అలాగే మన జనరల్ సర్జరీ భానుమంజరి మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఆఫీసర్ వాళ్ళకి, ఫార్మసిస్టులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ కార్యక్రమానికి సమావేశమైంది ముఖ్యమైన కారణం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాయన్నమాట. ఆ కార్యక్రమం వల్ల మనం రెగ్యులర్గా ఉపయోగించేటటువంటి నిత్యావసర వస్తువులు కానీ, ఏదైనా ఫార్మసీ రిలేటెడ్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి కానీ, వీటన్నిటిలో ఏ విధంగా జిఎస్టి తగ్గడం వల్ల వాటి రేట్లు ఏ విధంగా ప్రభావితం అవుతున్నాయి, లాస్ట్ జిఎస్టి సూపర్ జిఎస్టి programme పథకం పెట్టక ముందు ఏ విధంగా రేట్లు ఉండేటివి, ఇప్పుడు ఏ విధంగా రేట్లు ఉన్నాయి, దానివల్ల ఒక్కొక్క కుటుంబానికి ఏ విధంగా మనకు లాభం చేకూరుతుంది అనే విషయాలు వాళ్ళ వాళ్ళ సర్వీసులు వాళ్ళ వాళ్ళు చెప్తారన్నమాట. హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్ వాళ్ళు డెవలప్మెంట్ ఆఫీసర్ వాళ్ళకి హెల్త్ రిలేటెడ్గా ఏ విధంగా మనకు అమౌంట్ తగ్గుతుంది, దానివల్ల ఏ పాలసీలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫార్మసీ వాళ్ళని కూడా పిలిపించాను. వాళ్ళు కూడా వాళ్ళు వాడే ఇప్పుడు మనం వాడేటువంటి మందులు కానీ ఇంజక్షన్లు కానీ వాటికి ఏ విధంగా రేట్లు తగ్గుతాయి, వీటన్నిటికి కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీటన్నిటిని కూడా మీరు గమనించి వీటన్నిటి కూడా ఫాలో అవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ మన హోమియోపతి మేడం డాక్టర్ భారతీదేవి మేడం గారు మాట్లాడతారు.
సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన అనస్థటిస్ట్ డాక్టర్ రాజశేఖర్ సార్ గారికి, సర్జన్ మేడం భాను మేడం గారికి, ఇన్సూరెన్స్ వాళ్లకు, ఫార్మసిస్టులకు, పాత్రికేయులకు, ఇక్కడ సమావేశమైన ఆశాలకు, సచివాలయం ఎంప్లాయీస్. ఇది GST 2.0 అనేది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం కలిసి ఈ జిఎస్టి రేటింగ్స్ అప్లికబుల్ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి, ఈ కొత్త రేట్లు ఎప్పటి నుంచి అప్లికబుల్ అవుతున్నాయి? సెప్టెంబర్ 22, 2025 నుంచి అప్లికబుల్ అయింది. ఇంతకుముందు ఏముండేదంటే ఫోర్ రేటింగ్స్ ఉండేవి, 5%, 12%, 18%, 28%. ఇప్పుడు దాన్ని తీసేసి టూ టైర్ కింద, అంటే ఓన్లీ 5%, 18% అండ్ 40%. 40% అనేది సిన్ ఐటమ్స్, లగ్జరీ ఐటమ్స్ మీద, అంటే పొగాకు, సిగరెట్లు వాటి మీద. అది అందరూ లగ్జరీ ఐటమ్ బస్ ఆరోగ్యానికి హానికరం కాబట్టి అది 40% ఇచ్చింది. బట్ 5%, 18% వల్ల మాకేం లాభం అంటారేమో. నిత్యావసర వస్తువులు మనం నిత్యంగా ఉదయం లేచినప్పటి నుంచి ఏం వాడతాము? ఫస్ట్ లేవంగానే బ్రష్, పళ్ళు రుద్దుకుంటామా? బ్రష్, పేస్ట్, సబ్బులు, మనము బట్టలు, ముడి సరుకుల మీద చాలా తగ్గించింది, 5% తీసుకొచ్చింది. దానివల్ల ముడి సరుకు ఏది తయారు చేయాలన్నా ఒక ముడి సరుకు ఉంటుంది కదా, బట్టలు తయారు చేయాలన్నా ఏం తయారు చేయాలన్నా వాటి మీద 5% తీసుకొని వచ్చేసరికి 12% నుంచి 5% అంటే 7% డిఫరెన్స్ వచ్చిందంటే అది మనం కొనే ప్రతి ఐటమ్ మీద దాని ఎఫెక్ట్ తగ్గుతుంది. అంటే ఆ 7% వల్ల మనం లబ్ధి చేకూరుతాం. బట్టల మీద కానీ, మనం వేసుకునే చెప్పులు కానీ, టూత్ బ్రష్ కానీ, ఇంకొకటి స్టేషనరీ ఐటమ్స్ అంటే చదువుకు సంబంధించింది పెన్సిల్, ఎరేజరు, పెన్నులు, బుక్కులు, వాటి మీద 12% ఉంది. దాన్ని కంప్లీట్ 0%కి తీసుకొచ్చింది. అంటే 12% అంటే మనం చాలా, అంటే మనం పిల్లలు, చిన్నపిల్లలు చాలా మందికి ఉంటారు, చదువుకునే పిల్లల వరకు కదా, మనకి ప్రతిరోజు బుక్కులు అవసరమే, పెన్సిల్ అవసరమే, పెన్ అవసరమే. దానివల్ల మన పిల్లలకు లబ్ధి చేకూరితే మన డబ్బు తక్కువగా ఖర్చు అవుతుంది. తర్వాత రైతులకు వ్యవసాయ, మనది రైతు దేశం కదా, వ్యవసాయ పనిముట్ల మీద కూడా చాలా జిఎస్టి తగ్గించింది గవర్నమెంట్. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు ప్రతి ఆల్మోస్ట్ క్యాన్సర్ ఇన్సిడెంట్స్ ఎక్కువైపోయినాయి. 33 అంటే 33 రకాల క్యాన్సర్ మందుల మీద జిఎస్టి తీసేసింది, 0%, లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అన్నమాట. తర్వాత ఆయుష్కు సంబంధించి మా హోమియో డ్రగ్స్ మీద, ఆయుర్వేదిక్ డ్రగ్స్ మీద కూడా గవర్నమెంట్ జిఎస్టి ఆల్మోస్ట్ నిల్లు చేసింది. అడగాల, ఇంతకుముందు రేట్ లేదు కదా, ఇప్పుడు జిఎస్టి తగ్గించింది కదా గవర్నమెంట్, మళ్ళీ పాత రేట్లు ఇస్తే మాకు పాత రేట్లు ఎందుకు ఇస్తున్నారు? ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసి బిల్ అడిగి ఈ లబ్ధి మనం అందరము, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది, మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాము, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ మనం అర్థం చేసుకొని మనం అందరం లబ్ధి చేకూరుస్తాం కాబట్టి సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్కు మనం కృతజ్ఞత ఉందాము, ఆ లబ్ధి మనం అందరం పొందుదాం. Thank you.
So మనం అసలు జిఎస్టీ తగ్గడానికి గల కారణాలు, అలాగే మనం ప్రస్తుతం ఉన్నటువంటి మన ధరల రేట్లు కానీ ఇవన్నీ చూసుకుంటే కనుక ప్రతి మనిషి పుట్టక తప్పదు, గిట్టక తప్పదు. సో ఈ మధ్య కాలంలో ఉండేటువంటి ఏదైతే ధరల సిచ్యువేషన్స్ ఉంటాయో ఇవన్నీ కూడా మనకు ఆర్థికంగా భారాన్ని చేకూర్చేటువంటి పరిస్థితులు. సో సెంట్రల్ గవర్నమెంట్ అండ్ రాష్ట్ర గవర్నమెంట్ చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే జిఎస్టీని జీరో చేయడం.
సో మనం జనరల్గా మనం ఏదైనా హాస్పిటలైజేషన్ అయినా అంటే మెడిసిన్స్ కానివ్వండి, దాని తాలూకు ట్రీట్మెంట్స్ పరంగా కానివ్వండి, ఇవన్నీ మనము అధిక ధరలతో మనము ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ జిఎస్టీ జీరో చేయడం వల్ల ఏంటంటే మనకు మెడిసిన్స్ రేట్లు తగ్గుతాయి. అలాగే మనకు ప్రభుత్వం మనకు ఏదైతే బెనిఫిట్ ఇచ్చిందో జిఎస్టీ జీరో అనేది, ఇప్పుడు మనకి ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే కూడా భారంగా అనిపించేది. సో దానివల్ల మనం కట్టుకోలేక గవర్నమెంట్ హాస్పిటల్స్కి రావడము, ఇక్కడ మనం వెయిట్ చేసి కూడా మనం ట్రీట్మెంట్ తీసుకోవడము, కొంతమంది విసుక్కోవడాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పేషెంట్లు మనం అన్నసేపు గంటల తరబడి నిలబడలేము, బయట హాస్పిటల్లోకి వెళ్ళి ట్రీట్మెంట్లు చేసుకోలేని పరిస్థితి. సో ఇవన్నీ మనము చాలా సఫర్ అవుతున్నటువంటి సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏకైక నిర్ణయం ఏంటంటే జిఎస్టీని జీరో చేయడమే. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ పైన కూడా జిఎస్టీ జీరో చేసింది. సో ఈ రెండు చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి అంశాలు. అలాగే నిత్యావసర ధరలు కూడా తగ్గడం జరిగింది జిఎస్టీ పై. సో ఈ జిఎస్టీ తగ్గడం వల్ల మనకి నిత్యావసరాల పైన, అలాగే మన లైఫ్ సెక్యూర్, లైఫ్ ఇన్సూరెన్స్ పైన, అలాగే ఆరోగ్యం బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ మందుల రేట్లు కానివ్వండి, ఆ ట్రీట్మెంట్ కాస్ట్ కానీ తగ్గించడానికి జిఎస్టీ రేట్, ఆరోగ్య బీమా పైన కూడా జిఎస్టీ తగ్గడం జరిగింది. అంటే ఈ మూడు చాలా ఇంపార్టెంట్ మనిషి లైఫ్లో. ఈ మూడు లేకపోతే మనిషి మనుగడ సాగదు. అలాగే మనకు రైతుల విషయంలో కూడా తీసుకుంటే కనుక, ఇప్పుడు రైతులు ఏంది, మనం అన్నం మనకు నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళవు. సో ఆయన కూడా బాగుంటేనే మనందరం బాగుంటాం అనేసి ఒక ఇంటెన్షన్తో ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఏదైతే జిఎస్టీ జీరో మినహాయింపు అనేది చాలా ఉపయోగపడేటువంటి సందర్భము, అందరికీ యూటిలైజ్ చేసుకోవడానికి ఒక అవకాశం. ఇకపోతే మనం life insurance, health insurance, health insurance ఎందుకు తీసుకోవాలి? సార్ కూడా నాకు one of the client. So ఇక్కడ డబ్బు ఉన్నోళ్ళే తీసుకోవాలి, డబ్బు లేని వాళ్ళు తీసుకోలేమనేది క్వశ్చన్ కాదు. ఇక్కడ ఆరోగ్య బీమా అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. సో ఇంకొక విషయం ఏంటి, ఇప్పుడు చాలా మందికి ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు కలగడం లేదు. దానికోసము లక్షల రూపాయల ఆస్తులు తాకట్టు పెట్టడం జరుగుతుంది, అప్పులు చేయడం జరుగుతూ ఉంది పిల్లలు కావాలని చెప్పేసి. వీటన్నిటికీ గవర్నమెంట్ ప్రోత్సహించలేదు, ఎందుకంటే పిల్లలు కావాలనేది ఒక ఆపరేషన్ అనేది చాలా డిఫరెంట్. సో అలాంటి బెనిఫిట్స్ మీరు పొందాలంటే కనుక హెల్త్ ఇన్సూరెన్స్ తప్ప వేరే ఆప్షన్ లేదు. సో దానిపైన మీకు మినహాయింపు ఉంది, జిఎస్టీ జీరో ఉంది. ఇంతకుముందు 18% ఉండేది, ఇప్పుడు జీరో అయింది. అంటే దాదాపు లక్షకు 18,000 మీరు అదనంగా కట్టేవాళ్ళు. ఇప్పుడు 1,00,000 రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు, 18% జిఎస్టీ జీరో అంటే మీకు 82,000 కూడా వచ్చేస్తుంది. అంటే ఇక్కడ 1,00,000 రూపాయలు ప్రీమియం అనేది కాదు, మీకు బెనిఫిట్ చెప్తున్నా. సో ఇప్పుడు మనకు ఒక 2 లక్షల రూపాయలు పిల్లలు కలగడానికి ఆపరేషన్ చేయించుకోవాలంటే 2 లక్షలు మనం అప్పు చేయాలా, లేదా డబ్బులు ఉన్న సేవింగ్స్ మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటి అవసరాలు లేకుండానే ఆరోగ్య బీమా ద్వారానే మనం ఆ బెనిఫిట్ పొందవచ్చు.
అలాగే బిడ్డ పుట్టిన తర్వాత కూడా వ్యాక్సినేషన్స్కి వస్తాయి, అలాగే ట్రీట్మెంట్ డెలివరీ ఖర్చులకు కూడా వస్తాయి. సో ఇలాగ మనము ప్రతిదానికి గవర్నమెంట్ పైన ఆధారపడకుండా మనంతకు మనం ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటే కనుక గవర్నమెంట్ మనకిచ్చేటువంటి బెనిఫిట్ ఇంకొక దాని మీద పెట్టి మనల్ని డెవలప్ చేయడానికి పనికొస్తుంది. సో కాబట్టి అందరిలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే జిఎస్టి మినహాయింపుకు తీసుకురావడం జరిగింది ప్రోగ్రాము. అందరూ దీన్ని వాడుకుంటారని చెప్పి, అందరూ పద్ధతిగా చేసుకుంటారని చెప్పి కోరుతున్నాం. Thank you అండి.
నాది దీపు మెడికల్, మన వెల్దుర్తి. ఈ సభని నిర్వహించిన డాక్టర్లకు, తర్వాత మేడం గారికి, ఈ మేడం గారికి, తర్వాత ఇక్కడికి వచ్చిన ఆశా వర్కర్లకు, ఇక్కడికి వచ్చిన గర్భవతులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ పొద్దున సెంట్రల్ గవర్నమెంటు పేద మధ్యతరగతి కుటుంబాలకు మేలు జరగాలని చెప్పేసి జిఎస్టి తగ్గించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు రెండు కలిసి జిఎస్టి తగ్గించడం జరిగింది. మధ్యతరగతి వాళ్ళు, పేదలు ట్రీట్మెంట్ తీసుకోవడానికి మందులు ఉపయోగకరమైనటివి. దాని మీద జిఎస్టి తగ్గించి వాళ్ళ యొక్క భారాన్ని తగ్గించి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అనుగుణంగా చాలామందికి ఉపయోగపడే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీని తగ్గించడం జరిగింది. 12% ఉండే జిఎస్టీని, 12% ఉండే జిఎస్టీని ఇవాళ పొద్దున 5% చేసింది. అంటే మనకు 100 రూపాయలకు గాను 12 రూపాయలు ట్యాక్స్ పడేది. అలాగే 1000 రూపాయలకు గాను 120, ఒక 10,000కు గాను 1200 జిఎస్టీ పడేది. ఫుడ్ ప్రోడక్ట్ మీద అయితే 1800 జిఎస్టీ పడేది 10,000కు గాను. ఆ విధంగా చూసుకుంటే ఇవాళ పొద్దున సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీని తగ్గించి దాన్ని 5% చేసింది. ఒక క్యాన్సర్ మందులపైన కానీ, డయాబెటిక్స్ మందులపైన కానీ, హార్ట్కి సంబంధించిన మందులపైన కానీ, వీటన్నిటిపైన పేద మధ్యతరగతి వాళ్ళు ఉపయోగపడే విధంగా 5% చేసి అందరికీ మంచి సేవలు అందిస్తుంది. దానివల్ల మనకందరికీ చాలా ఉపయోగంగా ఉంది. కాబట్టి మనకు జిఎస్టీ తగ్గియడం వల్ల మన పేద మధ్యతరగతి కుటుంబాలకు మందులు చౌకల ధరలో దొరుకుతున్నాయి. రేపొద్దున మీరు ఎక్కడైనా మెడికల్ షాప్కి పోతే కూడా ఇంతకుముందు పాత ధరలు లేకుండా జిఎస్టీ తగ్గించిన ధరలు మీకు అందుబాటులో ఉంటున్నాయి. మీరు కొంతమంది అడగండి, అడిగి దాన్ని జిఎస్టీ తగ్గిన రేటుకు తీసుకొని మందులు వాడవలసిందిగా మేము మనవి చేస్తున్నాము.
సంబంధించినటువంటి, అలాగే మందులకు, ఇన్ని ఇంజక్షన్లకు సంబంధించినటువంటి ఏ విధంగా ఫార్మసీ రిలేటెడ్గా ప్రజలందరూ బెనిఫిట్ పొందుతామో అని ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి దీపు మెడికల్ వారికి నా నమస్కారాలు.
ఇప్పుడు ఈ కార్యక్రమం వల్ల, సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్ వల్ల మనకి ఏ విధంగా బెనిఫిట్ పొందుతాం అనేది దానిపైన మీకు అందరికీ ఒక అభిప్రాయం వచ్చిందని అనుకుంటున్నాను. ఏ విధమైన డౌట్లు వచ్చినా కూడా మీరు కొనేటప్పుడు ఏ వస్తువు అయితే కొంటారో వాళ్ళని జిఎస్టీ వచ్చింది కదా, తగ్గింటుంది కదా, అంతకుముందు లాస్ట్ మంత్ ఒక రకంగా ఉండేది, ఇప్పటికి ఇంకా తగ్గాలి కానీ మీరు ప్రశ్నించండి. అట్లయితేనే మీకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ వస్తాయి. అట్లా ప్రశ్నించేంత వరకు అంతకుముందు కొంతమంది పాత రేట్ల ప్రకారమే అమ్ముతూ ఉంటారు. సరేనా? దీనిపైన మీకు ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you.